ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రంజాన్ ప్రత్యేక సంచికను బుధవారం నెల్లూరు నగరంలోని మినీ బైపాస్లోని ప్రజాశక్తి బుక్ హౌస్లో నెల్లూరు అర్బన్ ఎంఈఓ అబ్దుల్ హమీద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా లౌకికత్వాన్ని పెంపొందించడంలో భాగంగా ప్రత్యేక సంచికలను ప్రచురించి ప్రజల ఐక్యతకు కృషి చేయడం అభినందనీయమన్నారు. జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ మాట్లాడుతూ ఆవాజ్ నిర్దేశించిన అభివృద్ధి, భద్రత, లౌకికత్వం సూత్రాలకు కట్టుబడి ఆవాజ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం పనిచేస్తుందని, అందులో భాగంగానే లౌకికత్వాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తుందన్నారు. రాబో రోజుల్లో కూడా మరిన్ని సంచికలు వేసి తద్వారా మైనార్టీల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ సంచికకు ఆర్థికంగా, హార్దికంగా వ్యాసాలు ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Prajasakti book house incharge K Aruna, Awaaz జిల్లా కమిటీ సభ్యులు షేక్ రియాజ్, మహ్మద్ సర్దార్ అహ్మద్, షేక్ ఫయాజ్, పఠాన్ షబ్బీర్ బాషా, షేక్ చాంద్ బాషా, మాలకొండేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పేరు సయ్యద్ అబ్దుల్ హమీద్, మన అర్బన్ మండల విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్నాను. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఈ ఆవాజ్ వాళ్ళు విడుదల చేసేటువంటి ఈ పత్రికను, ఈ కార్యక్రమానికి వస్తున్నాను. ఈరోజు ఈ పత్రిక మీద ఇప్పుడు ప్ర ప్రస్తుతం మన భారతదేశంలో ఉండే పరిస్థితుల్ని అద్దం పట్టే విధంగా ఒక మంచి ఫోటో పెట్టారు.
కులం ప్రాణం పోయేదు, మతం మరణం నుంచి ఆపదు. మతాలు వేరు కావచ్చు, వేషధారణ వేరు కావచ్చు, కానీ మన శరీర నిర్మాణం ఒక్కటే, మనమందరం పుట్టిన విధానం ఒక్కటే, మనమందరం ఒక్కటే. ఇండియన్ అనే ఫీలింగే తప్ప మనమందరం ఒకటే అనేటువంటి భావన మన మనలో పెంచుకోవాలి. ఆరు ఆ విధంగా పెంచుకున్నప్పుడే ఎక్కడ టెన్షన్స్ లేకుండా అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉండొచ్చు. ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఉండవు. మనమందరం ఒకే భరతమాత బిడ్డలం. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో ఒక ఇండియన్ లాగా అందరూ సోదర భావంతో మెలగాలి. ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా కులపు అడ్డుగోడలు, మతపు అడ్డుగోడలు మన సాన్నిహిత్యాన్ని, మన దగ్గరతనాన్ని, వీటి వల్ల మనలో గ్యాప్స్ రాకుండా మనమందరం బాగా కలిసిమెలిసి ఉండే విధంగా ఈ ఆవాజ్ వాళ్ళు కృషి చేస్తున్నారు. వాళ్ళ యొక్క కృషి ఫలించి ఎక్కువ మంది కలిసిమెలిసి, ఇప్పుడు చూడండి, నిన్న హిందూ సోదరులు కూడా మన రంజాన్ సందర్భంగా రంజాన్ ఉపవాసాల తర్వాత వాళ్ళు ఆనందంతో వాళ్లకు పూల వర్షం కురిపించారు. అలాగే హిందూ సోదరులు ప్రయాణాలు చేస్తూ నడకలో కష్టపడుతుంటే తీర్థయాత్రలకు పోయేటప్పుడు, కుంభ మేళాలకు పోయేటప్పుడు వాళ్ళకి తిండి తెప్పలకు మన ముస్లిం సోదరులు వాళ్ళందరికీ వాళ్ళ ఇళ్లలోకి తీసుకుని పోయి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇవి ఎక్కువ కావాలి. ఒకరిని ఒకరు కులమతాలకు అతీతంగా ఒకరి కష్టాలు వాళ్ళ కష్టం వస్తే మనకు వచ్చినట్టు, మన కష్టం వచ్చి వాళ్ళు వచ్చినట్టు అందరం కలిసిమెలిసి ఒక తల్లి బిడ్డల్లాగా మన దేశంలో శాంతియుతంగా ఆనందంగా అందరూ మెలిగే విధంగా మెలిగే సమాజం వచ్చేదానికి ఈ ఆవాజ్ కమిటీ వాళ్ళు మొత్తం మీద కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను అభినందన తెలియజేస్తూ, మనమందరం కూడా ఎక్కడైనా సరే ఈ గ్యాప్స్ ఏదైనా వస్తే ఆ గ్యాప్స్ తొలగించి అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడకుండా, ఏదైనా మాట్లాడేటప్పుడు ఈ మాటల వలన ఎదుటి వ్యక్తులకు ఏమైనా బాధ కలుగుతుందా అని ఆచితూచి మాట్లాడాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం మాట్లాడే మాటలు వేరే వాళ్ళకి మానసికంగా ఇబ్బంది జరగకుండా మనం ప్రతిదీ ఆచితూచి మాట్లాడాలి. చాలా సున్నితంగా తయారవుతుంది మన దేశ పరిస్థితి, మన రాష్ట్ర పరిస్థితి. కాబట్టి మనం అందరం కలిసిమెలిసి ఉండే విధంగా మన మాట తీరులో ఎక్కడ ఎవరిని హర్ట్ చేయకుండా మనం ఉంటూ అందరం కలిసిమెలిసిగా హ్యాపీగా బతికే విధంగా మనం కృషి చేయాలని కోరు ఆ వైపు అడుగులేస్తున్న ఆవాస్ కమిటీ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, Thank you, thank you very much.
Awaaz minority development forum తరఫున గత మూడు సంవత్సరాల నుంచి రంజాన్ ప్రత్యేక సంచికని వేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా మేము ప్రత్యేక సంచికని వేయడం జరిగింది. ఈ సంచికని మన ఎంఈఓ గారు హమీద్ గారు ఆవిష్కరించారు. వారికి చాలా ధన్యవాదాలు. ఈ పరిస్థితుల్లో దేశంలో తీవ్రమైన, ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా చాలా దగ్గరలో ధోరణులు పెరుగుతూ ఉన్నాయి. మత వైషమ్యాలని, మత విద్వేషాలని పెంచేదానికి చాలా శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆవాజుగా మేము లౌకికత్వాన్ని మాత్రమే కోరుకుంటాం. అందులో భాగంగానే ఈరోజు కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, మనమంతా మనుషులం అనే ఒక స్లోగన్ని మేము ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చేదానికి భాగంగా ఈ యొక్క రంజాన్ ప్రత్యేక సంచికని మేము ఈరోజు తీసుకురావడం జరిగింది. చాలా యువకులు కూడా చాలామంది యూట్యూబుల్లో, సోషల్ మీడియాల్లో ఒక రకమైన ఒక వర్గం అంటే, ఒక కులం అంటే ఒక రకమైన విధానాన్ని చూసి వాళ్ళని తక్కువగా చేసి మాట్లాడడం చేయడం ఇది ఎవరికి కూడా మంచిది కాదు. ఒక వర్గం తక్కువ కావచ్చు, ఒక వర్గం ఎక్కువ కావచ్చు, అందరూ కూడా ఈ దేశ పౌరులమే, ఈ దేశంలో బతికే వాళ్ళమే, ఈ దేశంలో ఉన్న వాళ్ళమే. అందరినీ ఒకరొకరు గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గౌరవించుకోవాలి అనే లౌకికవాదాన్ని మేము మరింత ముందుకెళ్ళేదానికి రాబోయే రోజుల్లో కూడా ఆవాజ్ మైనారిటీ డెవలప్మెంట్ ఫోరంగా మేము కృషి చేస్తాము. మైనారిటీల్లో ఉండే సమస్యల్ని మేము వీలైనంత ఎక్కువగా వాళ్ళు పరిష్కరించేదానికి కృషి చేస్తాము. అలాగే మాకు ఈ ఆవాజు ప్రత్యేక సంచికి వచ్చేదానికి చాలామంది ఆర్థికంగా, ఆర్థికంగా ప్రకటనల ద్వారా, అలాగే సరికొత్త ఆర్టికల్స్ ద్వారా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఆవాజ్ జిల్లా కమిటీ నుంచి. Thank you.